సప్తమ సర్గం పరశురామ సమాగమం. శ్రీ మహాదేవుడు ఇట్లు అనను. శ్రీరామచంద్రుడు మిథిలాపురము నుండి 3 యోజనముల దూరం వెడలిన పిమ్మట దశరథ మహారాజుకు కొన్ని అపశకనములు కనపడుట చేత వశిష్ఠమునకు తెలిపి కారణమడిగింది. దానికి వశిష్ఠ మహర్షి ఈ అపశకునముల చేత రానున్న భయమును, అదేవిధముగా శకునశాస్త్ర ఆధారంగా ఆ భయము శీఘ్రముగానే తొలగిపోవునని తెలుపుతూ ఉండగానే ప్రచండ వాయువు అందరినీ బాధించుతూ వీచసాగింది. ఆ తీవ్రత తగ్గిన తర్వాత దశరథ మహారాజుకు ఎదురుగా కోటి సూర్య తేజ సమానుడు పరశురాముడు నిలబడుటను అందరూ చూసిరి. అప్పుడు ఆ దశరథ మహారాజు భయముతో త్రాహి త్రాహి అని మొరపెట్టుతూ పరశురామునికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి నా పుత్రుని ప్రాణం రక్షించుడు అని ప్రార్థించెను. కానీ పరశురాముడు కోపముతో అనేక కఠిన వాక్యములు పలుకుతూ శ్రీరామునితో నీవు గనక ఈ వైష్ణవ ధర్మములకు నారి సంధింపగలిగినచో నేను నీతో యుద్ధం చేయుదును, లేకున్నా నేను ఇప్పుడే అందరిని చంపివేయుదును అని అన్న వెంటనే శ్రీరాముడు పరశురాముని వద్ద నుండి వైష్ణవ ధనువును లాక్కొని అనాయాసముగా దానికి నారి జోడించి తూణీరము నుండి బాణం తీసి సంధించి లాగి పరశురాముతో ఇట్లను, బ్రాహ్మణోత్తమ, నా మాట వినుము. నా బాణము అమోఘమైనది, దీనికి వెంటనే లక్ష్యము చూపు. తపస్సు ఫలముగా ఆర్జించిన పుణ్యలోకగతులను నిరోధించవలన నీ పాదయుగము గతి నిరోధించి ఈ భూమి యందు నీ సంచారము ఆసక్యము చేయవలన ఏదో ఒకటి శీఘ్రంగా తెలుపు, ఇది నా ఆజ్ఞ. శ్రీరాముని ఈ మాటలు వింటూనే పరశురాముని ముఖము నిస్తేజమయ్యాను. అతడు పూర్వ వృత్తాంతమును స్మరించుకుని ఇట్లు పలికిన, రామా మహాబాహు, నిన్ను పురాణ పురుషునిగా జగత్తునకు సృష్టి స్థితి లయములకు మూల కారణముగా పరమేశ్వరుడైన విష్ణువుగా తెలుసుకుంటుని. బాల్యమున నేను తపస్సు ద్వారా విష్ణువును ఆరాధించుటకు యాదృచ్ఛికముగా పవిత్రముకు చక్రతీర్థము చేరి, అంటే గండకీ నది, ప్రతిదినం ఏకాగ్రచిత్తముతో తపస్సు చేసి నారాయణని ప్రసన్నగా చేసుకుంటుంది. రఘుపుంగవా, అప్పుడు శంఖచక్ర గదాధారి దేవదేవుడకు విష్ణువు ప్రసన్నవదనుడై, బ్రాహ్మణోత్తమా, నీ తపస్సు ఫలించినది. నీవిప్పుడు నా చిదంశ శక్తి సంపన్నులవుతి. ఈ కష్టతరమగు తపమునకు ఫలముగా నీవు సాధింపనించిన కార్యమునగా నీ తండ్రిని వధించిన హైహయ వీరుడగు కార్తవీర్యార్జునుని వధింపు. అటు మీదట 21 మార్లు సమస్త క్షత్రియులను సంహరించి సమస్త భూమండలము కశ్యపునకు దానమిచ్చి శాంతిని పొందుము. అవ్యయుడనవు నేను త్రేతాయుగమున నా పరమశక్తి సీతతో దశరథుని పుత్రుడనై అవతరించెదను. అప్పుడు నన్ను నీవు చూడగలవు. నీకిచ్చిన ఈ తేజము తిరిగి అప్పుడు గైకొందును. పిదప నీవు తపము చేయుచు కల్పాంతం వరకు ఈ లోకంలో ఉందు. ఇట్టవలి పలికి విష్ణు భగవానుడు అంతర్ధానమయ్యను. రామా, నీవే మహావిష్ణువు. నేను నిన్ను గుర్తించితిని. నేను పుణ్యలోక ప్రాప్తిని ఆశించి చేసిన పుణ్యమంతయు నీ బాణములకు లక్ష్యమగుగాక. రామా, నీకు నమస్కారం అని పరశురాముడు విరమించెను. అంత కరుణామయుడైన రాముడు ప్రసన్నుడే ఇట్టను. బ్రాహ్మణోత్తమ, నేను ప్రసన్నుడనైతిని. నీ హృదయమున ఏ కోరికలు గలవో కోరుకొనమని చెప్పినప్పుడు పరశురాముడు ఇట్టును. మధుసూదన, రామా, నా యందు నీకు దయ కలిగినచో నాకు సదా మీ భక్తులతోటి సాంగత్యము, మీ చరణ కమలముల యందు నాకు దృఢమైన భక్తి ఉండుగాక. అనంతరం రాఘవుడు తథాస్తు అని పలకగా పరశురాముడు అతని ప్రదక్షిణం చేసి నమస్కరించాను. రామాజ్ఞ కైకొని మహేంద్రగిరికి వెడలిపోయింది. దశరథ మహారాజు పలుమార్లు రాముని కౌగులించుకుని ఆనందాశ్రులు వర్షించింది. పిదప వారంతా అయోధ్యాపురము చేరి తమ తమ మందిరములలో ఆనందముగా ఉండసాగిరి. ఇట్లుండగా యుధాజిత్తు కైకేయి సోదరుడు భరతుని మేనమామ భరతుని తమ గృహమునకు తీసుకుని పోటు వచ్చి దశరథ మహారాజుచే సత్కరింపబడి భరత శత్రుఘ్నులను తమ వెంట తీసుకుని వెళ్ళాను. ఈ విధముగా సీతారాములు అయోధ్యందు విరాజితుడై ఉండెను. నిత్యశ్రీ సమన్వితుడు, సర్వదా మాయాతీతుడు, అఖిలేశ్వరుడు, భగవానుడు సదా మాయాకార్యములు అనుసరించు మనుజులే వలె ప్రతీతుడు అయ్యను. శ్రీరామచంద్ర భగవాన్ని కడకు నారదుడు వచ్చుట. శ్రీ మహాదేవుడు చెప్పుచున్నాడు, పార్వతి, ఒకనాడు దేవర్షికు నారదుడు శ్రీరాముని దర్శించుటకు రాగా శ్రీ సీతారాములు అతనికి ఎదురేగి ప్రణామములు ఆచరించి పరమప్రీతితో, ఓహో ముని శ్రేష్ఠ, మా పూర్వజన్మ పుణ్య ఫలితముగా మీ దర్శనం లభించినది. ఏలైనా పుణ్యోదయము చేతనే సాంసారిక జనులకు సత్సాంగత్యం లభించును. నేడు మీ దర్శనం చే కృతార్థుడనైతిని. ఇప్పుడు మీకై నేనేమి చేయాలని ఆజ్ఞాపించుడు, దానిని ఇప్పుడే పాలించగలవాడను. అంత నారదుడు భక్తవత్సలుడైన శ్రీరాముడు, రామా, నీవు సామాన్య మానవుల వలె పలికి నన్ను ఎలా మోహింపజేయ చూస్తున్నావు? ఓ ప్రభు, నేను నీకు నీ భక్తులకు భక్తులైన వారికి దాసానుదాసుడును. కావున నన్ను మోహింప చేయచూడక నా యందు అనుగ్రహం చూపు, నన్ను రక్షింపు. నారదుడు అనేక విధమైన స్తుతులను గావించి నేత్రములందు ఆనందాసుడు నిండగా, రఘుకులత్తమా, నన్ను బ్రహ్మ నీ యొద్దకు పంపినాడు. నీ అవతారము రావణుని వధించుట కొరకే జరిగినది. కానీ నిన్ను దశరథ మహారాజు రాజ్యపాలనకై అభిషిక్తుని చేయనున్నాడు. రాఘవ, నీవు రాజ్యపాలనందు నిరతుడవై రావణ సంహారం గావించినచో భూభారం బాపుటకు మీరు చేసిన భాష ఏమగును?
కానా శ్రీరామ, నీవు నీ ప్రతిజ్ఞను సత్యము కావింపు. నీవు సత్యప్రతిజ్ఞుడవే కదా. నారదుని మాటలు విని నారదా, నేను చేసిన ప్రతిజ్ఞను అవశ్యము నిలుపుకొందును. కాలక్రమమున ఎవరెవరి ప్రారంధం క్షీణించును ఆయా దైత్యులను మాత్రమే సంహరించుచు క్రమముగా ధరణీభారము తగ్గించదను. రావణుని వధించుటకు రేపు దండకారణ్యమునకు వెళ్ళి అచ్చట 14 ఏండ్లు మునివేషము దాల్చి దుష్టుడు రావణుని సీతాపహరణము నెపమున సకుటుంబముగా నాశనము నడించదు. రాముడిట్లు ప్రతిజ్ఞ చేయగా నారదుడు సంతోషించి శ్రీరాముని ముమ్మారు ప్రదక్షిణలు గావించి అతని ఆజ్ఞ గైకొని ఆకాశమార్గమున దేవలోకమునకు వెడలిపోయింది. శ్రీరామచంద్ర నారద సంవాదము నిత్యము భక్తితో పఠించేవాడు, ఆలకించేవాడు, స్మరించేవాడు సంసారమునందు విరక్తిని పొంది తత్ఫలముగా దేవతలకు అత్యంత దుర్లభమైన కైవల్య మోక్షము పొందును.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.